తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాల కారణంగా పలు ప్రాంతాలు నీట మునిగిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో కూడా పలు కాలనీలు, బస్తీలు నీట మునిగాయి. పెద్ద పెద్ద అంతస్తులు కూడా గ్రౌండ్ ఫ్లోర్లు మునిగిపోవడంతో చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే పలు స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ నాయకులు వరద బాధితులకు సహకారం, అదేవిధంగా ఆహార పొట్లాలు అందిస్తుండగా, నిన్న ఆదివారం తెల్లవారుజామున బుడమేరు ముంపు కారణంగా రాయనపాడు గ్రామం కూడా నీట మునిగింది. ఈ సందర్భంగా నీట మునిగిన కారణంగా నిరాశ్రయులైన వారిని మెడికల్ గౌడౌన్లో ఉంచి వారికి భోజన ఏర్పాట్లు చేస్తున్నారు. MRPS అధినేత మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు MRPS MSP సీనియర్ నేత మంద వెంకటేశ్వరరావు మరియు గ్రామ పెద్దలు మల్లాది వెంకటేశ్వరరావు, గాలిపర్తి వెంకటేశ్వరరావు, మంద యేసుపాదం తదితర MRPS నాయకులు కూడా అక్కడ ఆహారం సిద్ధం చేసి అందరికీ పంపిణీ చేశారు. వరద బాధితులను ఆదుకునేందుకు MRPS సైతం అహర్నిశలు పనిచేస్తున్నారు.
ఎమ్మెల్యేలు పది మంది.
మంత్రి కూడా అంతే.